కువైట్ మాలియా బీచ్, ఇది ఇండియా వాళ్ళ అడ్డా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంతో మంది ఇండియన్స్ ఇక్కడ ఉండేది. శుక్రవారం వచ్చిందంటే చాలు ఇలా బీచ్ దగ్గర ఎంతో మంది వాళ్ళ బంధువులతో వచ్చేసి ఎంతో హ్యాపీగా ఆ రోజు గడుపుతారు. చూస్తున్నారు కదా, ఎంతమంది మన ఇండియన్స్ ఒకే చోట కలిసి ఉంటా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఈరోజు. ఎదురుగా ఒక స్తంభం మాదిరి కనిపిస్తుంది కదా, అది కువైట్ మెయిన్ సిటీ. ఆ పైకి ఎక్కి చూస్తే మొత్తం కువైట్ అంతా కనిపిస్తుంది. మీకు చూడ్డానికి ఏదో సింపుల్గానే కనిపిస్తుంది కదా, పైకి ఎక్కితే అర్థమవుతుంది చాలా పవర్ఫుల్ అయిన ప్లేస్ అది. ముందు కనిపిస్తుంది కదా ఒక బిల్డింగ్, అది వచ్చేసి అసెంబ్లీ రాజధాని అంటారు. ఇక్కడ వచ్చేసి మాలియా, ఇది రాజధాని కువైట్ సిటీకి, ఇక్కడే మెయిన్ సిటీ కాబట్టి చూడండి చాలా మంది ఇండియన్స్ వాళ్ళ బంధువులతో వచ్చి ఎంతో హ్యాపీగా ఈరోజు గడుపుతారు. అలాగే సముద్రం కనిపిస్తుంది కదా, ఎటు చూసినా సముద్రమే ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. ముందు కనిపిస్తుంది కదా, ఈ సముద్రం ద్వారా ఏదన్నా వస్తువులు తీసుకొచ్చినవి అక్కడ వచ్చేసి ఆపేసి అక్కడ అన్లోడ్ చేస్తారు. చూస్తున్నారు కదా, సముద్రంలో కూడా బ్రిడ్జి అనేది ఏర్పాటు చేశారు. నట్టి నడి సముద్రంలో బ్రిడ్జి ఉంది. అలాగే మన ఇండియన్స్ అంతా చేపలు పడుతున్నారు. చూస్తున్నారు కదా, గాలాలు కూడా వేసి సముద్రంలో చేపలు తీస్తున్నారు. వీడియో మీరు పూర్తిగా చూస్తే నేను చెప్పేటంతా మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలో దొబ్బేస్తే అర్థమవుతుంది అనేసి నేను భావిస్తున్నాను. చూస్తున్నారు కదా, సముద్రం కూడా జూమ్ చేసి చూపిస్తున్నాను. సముద్రంలో బ్రిడ్జి అది నడి సముద్రంలో అది కనిపిస్తుంది కదా మీకు. ఈ బ్రిడ్జి పైన నడి సముద్రంలో మనం వెళ్తూ ఉంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇలా నీటి మధ్యలో మనం వెళ్తూ ఉంటే అంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. సముద్రం అంటేనే నిండు కుండ లాంటిది. చూస్తున్నారు కదా వాటర్ ఎలా ఉన్నాయో. అలాగే ఇక్కడ అలలు కూడా వస్తున్నాయి చూడండి, ఎంత ఫాస్ట్తో వస్తున్నాయో అలలు. చిన్నపిల్లలు అక్కడికి వెళ్ళి నిలబడితే మళ్ళీ కూడా కొట్టుకుపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. శుక్రవారం వస్తేనే ఈ బీచ్కు కళ అనేది ఉంటుంది. అక్కడ చూడండి, చిన్న పిల్లలు కూడా అక్కడ నీటిలో మునుగుతున్నారు. ఎంతో జాగ్రత్తగా లేకపోతే చాలా నాకైతే భయమేస్తుంది. ఎందుకంటే ఆ చిన్నపిల్లలు ఆ సముద్రంలో తెలియని పిల్లలు వాళ్ళు ఏదో వాళ్ళ సరదా కోసం అలా చేస్తూ ఉంటే చాలా ప్రాబ్లం అనేసి నాకు అనిపిస్తుంది. మీరు కూడా చూడండి, ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలు పెద్దవారు కూడా వాళ్ళ దగ్గర ఎవరు లేరు, ఎవరెవరు పనిలో వాళ్ళు అయితే ఉన్నారు. చూడండి, ఆ చిన్నపిల్లలు అలా చేయడం చాలా తప్పని నాకు అనిపిస్తుంది. ఇందులో కువైట్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు కదా, కువైట్ వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా అందరితో కలిసిపోయి ఇలా చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. అన్న చూస్తున్నారు కదా, చేపలు ఎలా పడుతున్నాడో, గాలం అయితే వేశాడు, చేపలు దొరుకుతున్నాయో లేదో తెలియదు. ఇక్కడ నేను చూపించే ప్లేస్ అయితే ఇసుక వేచే నేల పడదు, కానీ ఇక్కడ కువైట్లో చలి స్టార్ట్ అయింది కాబట్టి కువైట్ వాళ్ళంతా ఎక్కువగా ఎడారికి వెళ్తూ ఉంటారు. కాబట్టి నా మూడు నెలలు కువైట్ వాళ్ళంతా ఎడారి ప్రాంతంలో చలిలో వాళ్ళు ఎక్కువగా ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఐస్ క్రీమ్ బండ్లు కూడా ఉన్నాయి. అలాగే కువైట్ పిల్లలు మన ఇండియన్స్ అంతా కలిసికట్టుగా ఎలా ఉన్నారంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. కనిపించే చెట్లు వచ్చేసి మీరు ఈత చెట్లు అనుకుంటే పొరపాటు, అవి ఖర్జూర చెట్లు. చూస్తున్నారు కదా, ఖర్జూర చెట్లు ఇవన్నీ ఈత చెట్టు అయితే కాదు, ఖర్జూర పండు కువైట్లో ఎక్కువగా పండుతుంది. చాలామంది కువైట్ వాళ్ళు ఈ ఖర్జూర పైనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు. అయితే ఖర్జూర సీజన్ అయిపోయింది కాబట్టి మీకు చెట్లు మాత్రమే కనిపిస్తున్నాయి, లేదంటే ఖర్జూర అంతా చెట్లకు చాలా కాసేది. శుక్రవారం వచ్చే కొద్దీ చాలా బ్యూటిఫుల్గా ఈ ప్లేస్ కనిపించేది. వాటర్ చూస్తున్నారు కదా, ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో, ఎంత వైట్గా ఉందో. అలాగే చూడండి, ఇసుక కూడా పైకి కొట్టుకొని వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అలాగే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. నేను చేసే వీడియోలు మొదటగా మీకే నోటిఫికేషన్గా వస్తాయి. చూస్తున్నారు కదా, మన ఇండియన్ ఆడపడుచులు ఇలా ప్రతి ఒక్కరూ ఈరోజు కలిసిమెలిసిగా ఉంటారనేసి. బాయ్.